వంద టన్నుల ఇసుక అక్రమంగా డంపు చేసి అక్కడి నుండి సప్లై చేస్తున్న దానిని పట్టుకున్న సిద్దిపేట టాస్క్ ఫోర్స్ పోలీసులు మరియు సిద్దిపేట టూ టౌన్ పోలీసులు.
నేటి ఉదయం ఏడు గంటల సమయమున Siddipet two town police station పరిధిలోని నర్సాపూర్ చౌరస్తా శివధర్మకంట సమీపంలో చెల్లారం వెంకట కృష్ణారెడ్డి తండ్రి దామోదర్ రెడ్డి నివాసం తిమ్మాయిపల్లి గ్రామం, నంగునూరు మండలం. అతను ఎలాంటి ప్రభుత్వ అనుమతి లేకుండా అక్రమంగా ఇసుక డంపు చేసి అక్కడి నుండి ఒక హిటాచీ సహాయంతో మరియు lorry number T S thirty six T double six seven eight గల దానిలో అక్రమంగా రవాణా చేస్తున్నాడని నమ్మదగిన సమాచారంపై సిద్దిపేట టాస్క్ ఫోర్స్ పోలీసులు, సిద్దిపేట టూ టౌన్ పోలీసులు పట్టుకున్నారు. ఈ సందర్భంగా టాస్క్ ఫోర్స్ అధికారులు మాట్లాడుతూ, ఎలాంటి ప్రభుత్వ అనుమతి లేకుండా ఇసుక, పీడిఎస్ రైస్, మొరము, మట్టి అక్రమ రవాణా చేసిన మరియు పేకాట, జూదం, గంజాయి, ఇతర మత్తు పదార్థాలు విక్రయించిన, కలిగి ఉన్న చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్నట్టు సమాచారం.